Amaravati Mangalagiri bus station Guntur Vijayawada మార్గంలో గౌతమ బుద్ధ రోడ్డులో మనం మంగళగిరి బస్సు స్టేషన్ చూస్తున్నాం. ఇటు నుంచి ఇటు వెళ్ళినట్లయితే మనకు లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ రోడ్డుని వెళ్ళిపోవచ్చు, నరసింహస్వామి వారి దేవస్థానానికి వెళ్ళవచ్చు. కనపడేది పానకాల స్వామివారి కొండ. ఇటుగా వెడచి వెళ్ళినట్లయితే ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ప్రతి గంటకి బస్టాండ్ నుంచి ఉదయం పూట, సాయంత్రం పూట ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయన్నమాట ఎయిమ్స్ హాస్పిటల్కి. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట All India Institute of Medical Sciences bus stand లోపలి భాగం మనం చూస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ నుంచి ఎన్ఆర్ఐ ఆసుపత్రికి కూడా ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయి. గుంటూరుకు ఉన్నాయి, విజయవాడకు ఉన్నాయి, తెనాలకు ఉన్నాయి, శ్రీశైలంకు ఉన్నాయి. సుదూర ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి బస్సులు ఉన్నాయన్నమాట. అభివృద్ధి చేస్తున్నారు, మరింతగా అభివృద్ధి చేయాలని కూడా ఇక్కడ చాలామంది కోరుతున్నారు. కొన్ని బస్సులు కూడా పెంచాలని కూడా కోరుతున్నారు. గుంటూరు విజయవాడ వెళ్ళే ప్రతి బస్సు కూడా మంగళగిరి బస్ స్టేషన్కి వస్తుందన్నమాట. మంగళగిరికి ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా నారా లోకేష్ పనిచేస్తున్నారు. మంగళగిరిని ఒక టూరిజం హబ్గా కూడా మార్చాలని నారా లోకేష్ గారు ఆలోచనగా చూస్తున్నారు. ఈ దిశగా ఈ బస్టాండ్ నుంచి మంగళగిరి ఘాట్ రోడ్డుకి, అంటే మంగళాద్రి కొండ మీదకి ఒక ప్రత్యేకంగా బస్సు ఏర్పాటు చేయాలని కూడా ఒక పరిశీలన జరుగుతుందన్నమాట. భక్తుల కోసం బస్టాండ్ నుంచి దిగువ సన్నిధి నుంచి ఎగువ సన్నిధి అంటే కొండ మీదకి ఘాట్ రోడ్ మీదుగా బస్సు వేయాలని కూడా ఒక ఆలోచన ఉంది. త్వరలో ఈ ప్రాజెక్టు ప్రారంభిస్తారని చెప్తున్నారు నారా లోకేష్ గారు. అదేవిధంగా చూడండి, సమాచార కేంద్రం, రిజర్వేషన్ కౌంటర్, ఏ ఊరు నుంచి వెళ్ళేవి కూడా ఇక్కడ టైం టేబుల్ ఉంది చూడండి. శ్రీశైలంకి ఉంది, ఎర్రగొండపాలెంకి ఉంది, గుంటూరుకి, తెనాలికి, ఈ విధంగా హైదరాబాద్కి కూడా ఇక్కడ నుంచి ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయన్నమాట. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం కూడా ప్రత్యేకంగా బస్సు ఉంది. దూర ప్రాంతాలకు కూడా బస్సు సౌకర్యం ఉంది. విజయవాడ, గుంటూరు బస్ స్టేషన్ల మధ్యలో అమరావతి రాజధానికి సమీపంలో ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. చాలామంది ప్రయాణికులు వస్తూ ఉంటారు. విశేషం ఏంటంటే మంగళగిరి ఒక చేనేత రాజధాని. చేనేత వస్త్రాలు ఎక్కువగా ఇక్కడ కొనుగోలు చేస్తూ ఉంటారు. సుదూర ప్రాంతాల నుంచి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి వచ్చి చాలామంది ఇక్కడ తయారయ్యే చేనేత వస్త్రాలని కొనుగోలు చేసుకుని వెళ్తూ ఉంటారు. అది కూడా ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు.
అదేవిధంగా ఇక్కడ మంగళగిరిని ఒక గోల్డ్ హబ్గా చేయాలని నారా లోకేష్ గారు ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ ఉండే స్వర్ణకారులకి ప్రత్యేకంగా వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రం ఏర్పాటు చేసి దానివల్ల చాలామందికి ఉపాధి కలిగించే విధంగా, ఆర్థిక సహాయం అందించే విధంగా కూడా ఒక గోల్డ్ హబ్ ప్రాజెక్టు కూడా మంగళగిరిలో త్వరలో ఏర్పాటు చేస్తారు. ఇది కూడా ఈ ప్రాంతవాసులకు విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా అంతర్జాతీయ స్థాయిలో చేనేత అభివృద్ధి చెందింది. అలాగే గోల్డ్ హబ్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ గోల్డ్ హబ్బు చేనేత అభివృద్ధి చేసినట్లయితే ఈ ప్రాంతవాసులకి మరింత సౌకర్యవంతంగా ఉపయోగకరంగా ఉంటుందని స్థానిక ప్రజలు చాలామంది చెప్తున్నారన్నమాట. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. మంగళగిరి బస్ స్టేషన్ గౌతమ బుద్ధ రోడ్లో ఉంది. ఈ ప్రక్కనే రైల్వే స్టేషన్ కూడా వెళ్ళిపోవచ్చు. Railway station, taluka centre, Gautama Buddha road. అదేవిధంగా ఈ బస్ స్టాండ్ ప్రక్కనే మంగళగిరి నగరపాలక సంస్థ కార్పొరేషన్ కార్యాలయం కూడా మనం చూడవచ్చు అన్నమాట. ఈ సెంటర్లో అన్ని సంస్థలు ఉంటాయన్నమాట. ఈ ప్రక్కనే ఎంఆర్ఓ ఆఫీస్ కూడా ఉంటుంది, తహసీల్దార్ గారి ఆఫీస్ ఉంటుంది. ఈ విధంగా ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ కూడా ఈ బస్టాండ్ సమీప ప్రాంతంలో ఉండటం కూడా విశేషంగా చెప్పుకోవచ్చు. మంగళగిరి బస్ స్టేషన్ మనం చూస్తున్నాం. ఏదైనా గుంటూరు విజయవాడ వెళ్ళే ప్రతి బస్సు కూడా ఈ మంగళగిరి స్టేషన్ గుండా వెళ్ళడం మరింత అభివృద్ధి చేయాలని కూడా ఆలోచనగా చూస్తున్నారు. కార్గో సర్వీస్ కూడా ఉంది. సరుకు రవాణా కోసం ప్రత్యేకంగా ఇక్కడ నుంచి పార్సిల్ సర్వీస్, కార్గో సర్వీస్ కూడా ఏర్పాటు చేశారు. రిజర్వేషన్ కౌంటర్ ఉంది, కార్గో సర్వీస్ ఉంది. విజయవాడకి ప్రత్యేకంగా బస్సులు ఎప్పుడు వెళ్తూ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా గుంటూరుకు కూడా ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయి. గుంటూరు విజయవాడ మధ్య అటు తెనాలికి కానీ, విజయవాడకి కానీ, మంగళగిరికి కానీ ఇక్కడ నుంచి ప్రత్యేకంగా బస్సులు నడుస్తూ ఉంటాయి అన్నమాట. మంగళగిరి రైల్వే స్టేషన్ సమీపంలోనే ఈ బస్ స్టాండ్ ఉండటం కూడా విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు. మంగళగిరి బస్ స్టేషన్ మంగళగిరి.